ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాము. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే 50 ఇయర్స్ అబవ్ దాటిన తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కొన్ని విషయాలు ఎవరితోనూ చెప్పకూడదు. చెప్తే విలువ తగ్గిపోతుందని అంటారు. దానివల్ల వచ్చే నష్టాలేంటి, ఏ విషయాలు చెప్పకూడదు అని దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీతో 7 ముఖ్యమైన ప్రశ్నలు చెప్తాను. ఇవి ఎవరు అడిగినా, ఎలాంటి ఉద్దేశంతో అడిగినా మీరు ఎవరికీ సమాధానం చెప్పకూడదు. ఎందుకంటే సమాధానం చెప్తే మీరే నష్టపోతారు. మీ వద్ద ఎంత డబ్బు ఉంది? ఈ ప్రశ్న వినడానికి చాలా సాధారణంగా అనిపించినా దీని వెనుక ఒక రకమైన ఉద్దేశం ఉంటుంది. కొందరు మీ ఆర్థిక స్థితిని అంచనా వేయటానికి లేదా మీ ద్వారా ఏదైనా ప్రయోజనం పొందగలమా అనే కోణంలో ఆలోచించి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. మీరు వారికి ఎక్కువ డబ్బును కలిగి ఉన్నాను అని చెప్తే వారికి మాత్రం మీరు వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆశపడతారు. ఒకవేళ మీరు తక్కువ డబ్బు ఉంది అని చెప్తే వారు మీ విలువను తగ్గిస్తారు లేదా జాలిగా చూస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, నా ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా నా వ్యక్తిగతమైనవి, అందులో చెప్పడానికి ఏమీ లేదు అని సమాధానం చెప్పండి. 2, మీ ఆస్తి సంపదను ఎవరికి ఇస్తారు? ఈ ప్రశ్న అడిగే వ్యక్తి మీ ఆస్తిపై ఏదో ఒక దురాశతో అడిగే ప్రయత్నం చేస్తాడు. కొందరు సున్నితంగా, మరికొందరు స్పష్టంగా ఈ విషయం గురించి అడుగుతారు. కొందరు మీ నిర్ణయాన్ని ప్రభావితం చేయడానికి అనేక మార్గాల్లో ప్రయత్నిస్తారు. కొందరు మీపై సానుభూతి చూపించే ప్రయత్నం చేస్తారు. మరికొందరు ఒత్తిడి తీసుకువస్తారు.
చిన్న తామర పువ్వు కావాలి, చిన్న
ఇది మొత్తం మీ ఆస్తి కాజేయడానికి ఇలా అడుగుతారు.
తామర పువ్వు కావాలి.
కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏంటంటే, సమయం వచ్చినప్పుడు ఎవరికి చెప్పాలో వారికి చెప్తాను, ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడూ అడగద్దు అని సమాధానం చెప్పండి. అలాగే మూడో ప్రశ్న ఏంటంటే, మీ పిల్లలు మిమ్మల్ని ఎందుకు చూడటానికి రావటం లేదు? ఈ ప్రశ్న వినడానికి సరళంగా అనిపించవచ్చు, కానీ అది మీ కుటుంబ జీవితం గురించి వారు చేసే ఒక రకమైన విమర్శ.
చిన్న ఆ పక్క చూడు, చిన్న చిన్న.
కొందరు ఇది నిజమైన ఆసక్తితో అడగచ్చు, కానీ మరికొందరు మిమ్మల్ని రెచ్చగొట్టి గొడవ పెట్టడానికి ప్రయత్నిస్తారు. మీ పిల్లలు మిమ్మల్ని చూడటానికి ఎందుకు రావటం లేదన్న దానిపై తప్పుడు అర్థాలు చేసుకునేలా చేస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, మా కుటుంబ బంధాలు ఎలా ఉన్నాయో, ఎలా నడుస్తున్నాయో బయట వాళ్ళకి పూర్తిగా అర్థం కాకపోవచ్చు, అందుకే తప్పుగా అర్థం చేసుకుంటారు అని సమాధానం చెప్పండి. నాలుగోది, మీ అసలు వయసు ఎంత? ఈ ప్రశ్న స్నేహితుల మధ్య సరదాగా ఉండొచ్చు, కానీ కొందరు వ్యక్తుల్ని మిమ్మల్ని వృద్ధుల జాబితాలో వేయడానికి ఇలా అడుగుతారు. ఒక నిర్దిష్ట వయసుకు చేరిన తర్వాత ప్రజలు మీపై కొన్ని అపోహలు పెంచుకుంటారు. మీ వయసును బట్టి మీరు చేయగలిగే పనులు అంచనా వేస్తారు. ఒకే వయసులో ఉన్న ప్రతి ఒక్కరూ ఒకేలా ఉండాలని లేదు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే, ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యం బాగుండాలి అని చెప్పండి.
ఐదవ ప్రశ్న, మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా లేదా ఎవరితోనైనా సహజీవనం చేస్తున్నారా? ఇది సరదాగా అనిపించవచ్చు, కానీ కొందరు వ్యక్తులు దీని ద్వారా మీ వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఒంటరిగా ఉంటే మిమ్మల్ని ఏకాకి అని హేళన చేస్తారు. మీరు ఎవరితోనైనా సహజీవనం చేస్తుంటే ఈ వయసులో ఈ నీచమైన పనులు ఎందుకు అని అంటారు.
అదే కదా చెప్తున్నా.
కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, ఇది తెలుసుకొని నువ్వు జీవితంలో ఏం సాధిస్తావు, మరీ అంత ఖాళీగా ఉండకు అని సమాధానం చెప్పండి.
చిన్న తామర పువ్వు కావాలి చిన్న. తామర పువ్వు కావాలి.
అలాగే ఆరవ ప్రశ్న, మీరు ఎందుకు ఎవరికీ సహాయం చేయటం లేదు? మన జీవితకాలంలో మనం చాలామందికి సహాయం చేస్తాం, కానీ కొంత వయసు వచ్చిన తర్వాత మన అవసరాలు మారుతాయి. సహాయం చేద్దామని ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోవచ్చు. మీరు గతంలో అందరికీ సహాయం చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు సహాయం చేయకపోతే గతంలో మీరు చేసిన దానిని మర్చిపోతారు.
చిన్న ఆ పక్కన జరుగు చిన్న చిన్న.
కాబట్టి మీరు వారికి ఈ విధంగా సమాధానం ఇవ్వండి. నేను చేసిన సహాయాన్ని అందరి వద్దకు వెళ్ళి చెప్పవలసిన అవసరం నాకు లేదు. సహాయం అనేది నలుగురిలో చూపించుకోవడానికి నేను ఎప్పుడూ చేయను అని సమాధానం చెప్పండి. ఇంకా ఏడవ ప్రశ్న, మీ జీవితంలో మీరు చేసిన చెత్త పని ఏమిటి? కొంతమంది నిజంగా తెలుసుకోవాలని అడుగుతారు, మరి కొంతమంది మీ పాత గాయాలను మళ్ళీ గుర్తు చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రతి ఒక్కరికి కొన్ని తప్పిదాలు ఉంటాయి, కానీ వాటిని మళ్ళీ తవ్వడం వల్ల ఉపయోగం లేదు. కొందరు ఇవి తెలుసుకొని మీపై ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, జీవితంలో ఎవరైనా తప్పులు చేస్తారు, వాటి నుంచి నేర్చుకోవడం ముఖ్యం, వాటిని తలుచుకోవడం కాదు అని సమాధానం చెప్పండి. ఇలాంటి ప్రశ్నలకు తగిన విధంగా స్పందించడం వల్ల మీ గౌరవాన్ని కాపాడుకోవడమే కాదు, మీ మనశ్శాంతిని కాపాడుకోవడంలో కూడా సహాయపడతారు. ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పే కన్నా మౌనంగా ఉండటమే ఉత్తమం. మీ వ్యక్తిగత జీవితంపై పూర్తి నియంత్రణ మీ వద్దే ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎదుటివారితో మాట్లాడినప్పుడు వాళ్ళని ముందుగా అంచనా వేసి ప్రశ్నకు తగినట్టుగా సమాధానం చెప్పండి. అంతేకాని వాళ్ళకి మన వివరాలు పూర్తిగా చెప్పొద్దు, చెప్పకూడదు. దానివల్ల నష్టాలే కానీ లాభమేమి ఉండదు. మన బాధలో ఆర్చేవాడు తీర్చేవాడు ఎవరు ఉండరు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా స్పందించాలి.
ఇలాంటి ప్రశ్నలకు తగిన విధంగా స్పందించడం వల్ల మీ గౌరవాన్ని కాపాడుకోవడమే కాదు, మీ మనశ్శాంతిని కాపాడుకోవడంలో కూడా సహాయపడుతుంది. ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోవడమే గొప్ప. మౌనంగా ఉండడం ఉత్తమం.